దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేసేయండి అన్న.
హేమ్ కుమార్ రా, ఇప్పుడు ఒక నిమిషం. తేజ వద్ద.
అందరు కేజీ రాక.
వాళ్ళ దగ్గర రాలేదా? చూడు, చంద్ర క్రియేషన్ వస్తేనే పరిగెత్తాను వాళ్ళు. ఇక్కడ రండి మా, ఇక్కడ మాట్లాడు. చంద్రన్న.
నేను వాలంటీర్స్ ఇట్లా ఇవ్వకూడదు. ఒక లెటర్ ఇస్తున్నప్పుడు నేను శాలరీ వేస్తుంది అన్ని దగ్గర. నేనైతే పోయిన నెల 22వ తారీఖే అప్డేట్ చేశాను. ఫస్ట్ మీకు అవుట్సోర్సింగ్ వాళ్ళకి వేస్తేనే నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీ పెడతాను ఈ ఆఫీస్లో. నేను వచ్చిన దగ్గర నుంచి 2.5 సంవత్సరాలు అదే చేశాను. ముందు 22వ తారీఖు మీకు అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే మాకు చేస్తాను నేను. అవుట్సోర్సింగ్ అయినా మీకైనా సెక్రటరియట్ స్టాఫ్కైనా అయితేనే ఈ గవర్నమెంట్ ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేస్తున్న పర్మనెంట్ ఎంప్లాయీస్కి నేను తమ్ము వేస్తున్నాను. కాబట్టి మీకు పెట్టలేదు అంటే నాకు కూడా పడి ఉండదు. మీకు జీతం పడుతుంది. అది ఎందువల్ల జరగలేదు ఈ నెల మాత్రం. ఇదే కదా ఫస్ట్ నెల పడుతుంది. మన పలమనేరేనా స్పెషల్ ఈరోజా? నిన్న మనం నర్సాపురం ఒక దగ్గర ఇచ్చారు, మిగిలిన దగ్గర ఎక్కడే వాళ్ళు
సార్, చాలా మంది దీన్ని నమ్ముకొనే ఉండిపోయినారు.
అయిపోయిందా? 123 మున్సిపాలిటీల్లో నర్సాపూర్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ ఇస్తున్నారు, ఇంకెక్కడ ఇవ్వలేదు. ఈరోజు పొద్దున్న 7-8 o'clock అప్పుడు న్యూస్ ఇది. మరి ఇప్పుడు 10 గంటల తర్వాత ఇచ్చారేమో నాకు తెలియదు. ఇది కూడా మీరు ఏమైనా న్యాయం చేయమని ఇచ్చారు, డిమాండ్ చేయటం స్ట్రైక్లు ఎట్లా కాదు. మంచిది.
మీరు కూడా లేనమ్మా.
నిమిషం, ఒక్క నిమిషం. అందరూ ఓకే అన్నప్పుడు చెప్పు.
ధైర్యంగా చెప్పి, ఏం కాదు చెప్పమ్మా.
చెప్పమా.
అందరికీ నమస్కారం. ఈ మీడియా తరఫంగా, మీడియా మూలంగా నేనేం తెలియజేయాలనుకుంటున్నానంటే, మేము ఈరోజు మున్సిపల్ కార్యాలయానికి వచ్చి మా కమిషనర్ గారిని కలిసి మా యొక్క డిమాండ్స్, మా విన్నప పత్రం ఏమైతే ఉన్నదో అది సార్కి అందజేశాము. మేమైతే గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి. మేము మా కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వమని ఆశించి కోరుతున్నాము. కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా ఒక రోజుకి 700 పైగానే దాటుతా ఉంది. కానీ మేము కష్టపడి డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా పనిచేస్తున్నాము. ఇంతవరకు మేము ఎంతో కష్టపడి కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడి ప్రభుత్వాన్ని చాలా ముందుగా నడిపించినాము. కానీ మా యొక్క సేవను ఎవరు గుర్తించడం లేదు. జగన్ సార్ గారి బర్త్డే రోజు ఏదో ఒకటి తీర్మానిస్తామన్నారు కాబట్టి ఇంతవరకు మేము ఎదురు చూసాము. కానీ ఆ రోజు కూడా మాకు ఎటువంటి మంచి అయితే ఫలితం అందలేదు. దాని కొరకు మేము మా డిమాండ్స్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మేము నవరత్నాలు మాత్రమే కాదండి, చాలా వర్క్స్, మున్సిపల్ ఆఫీస్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాము. కానీ మా కష్టానికి తగిన ఫలితం ఇవ్వట్లేదు. సహజంగా 5,000 రూపాయలు ఒక్క మెంబర్ జీవించడానికి కూడా సరిపోదు. ఇక్కడ ఎంతో మంది జెంట్స్ కూడా వర్క్ చేస్తున్నారు, పెళ్ళిళ్ళు అయి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అన్నీ వదులుకొని ఏదో వచ్చినాం, స్వచ్ఛందంగా వచ్చినామనే ఒక కోరికతోనే అంతమంది కష్టపడి పనిచేస్తున్నారు. మాకు ఇస్తున్న జీతం ఇస్తున్న వేతనం సరిపోవటం లేదు. మా డిమాండ్స్ అంతా అర్థం చేసుకొని మాకు కొంచెం వేతనం పెంచాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఎంత మాట్లాడుతున్నారు మీరు?
విధుల్లోకి మేము మాకు ఏదైనా ఒక రెస్పాన్స్ వచ్చే వరకు మేము విధుల్లోకి రాకూడదని అనుకుంటున్నాము.
మీ డిమాండ్స్ ఏమ్మా?
మీ డిమాండ్స్ ఏమి?
మా డిమాండ్స్ రోజువారీ కూలీగా 600 రూపాయలు చేసినా కానీ మాకు నెలకు 18,000 రూపాయలు వస్తుందండి. మాకు కాంట్రాక్ట్ కానీ లేదా అవుట్ సోర్సింగ్ కింద మమ్మల్ని జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏమి అనే ఫ్యూచర్లో చాలా మందిలో ఉంది. మాకు అంటూ ఒక భరోసా కల్పించమని ఈ మీడియా పూర్ణంగా తెలియజేస్తున్నాం.
సూపర్ సూపర్.
విధులు బహిష్కరిస్తున్నారమ్మా?
చెప్పండి, స్ట్రైకా?
మా విధులు బహిష్కరిస్తున్నారమ్మా.
స్ట్రైకా?
మా యొక్క విన్నపం ఏమనగా, మేమున్న పరిస్థితి, ఇప్పుడున్న సిచ్యువేషన్కి శాలరీస్ గౌరవ వేతనం చాలా చాలా. సో ఇప్పుడు
మ్యూట్లో పెట్టండి నెమ్మ.
వాలంటీర్స్ అందరూ కోరుకుంటూ మేము స్ట్రైక్కి అంటే వర్క్ దానికి లిమిట్ ఎక్కువ చెప్తున్నారు. మాకు మా గౌరవంగా అందరికీ మాకు కావాలని, మా గౌరవంగా ఇవ్వాలనేసి కోరుకుంటున్నాము.
వద్దులేమ్మా నీకు ఇంకొక.
నమస్కారాలు. పలమనేరు మున్సిపాలిటీ తరఫున మేము వాలంటీర్లందరూ మా గౌరవ వేతనం పెంచాలని ఉద్దేశంతో మా వినతిని ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్లాలని మీడియా సోదరులు కోరుకుంటున్నాము.
నేను 2019 ఆగస్టు 15 నుంచి ఇప్పుడు గత 5 సంవత్సరాలుగా నేను వర్క్ చేస్తున్నాను. అప్పటి నుంచి మా గౌరవ వేతనంగా 5,000 రూపాయలు మాకు ఇస్తా ఉన్నారు. ప్రస్తుతం ఆ 5,000 రూపాయలు మాకు దేనికి సరిపోవడం లేదు. నిత్యావసర వస్తువులు కానీ ఏ ఒక్కటి కానీ కొనాలన్నా కూడా ఇప్పుడు పెట్రోల్ కానీ అధిక రేటుగా ఉంది. మాకు ఎక్కడ తిరగాలన్నా కూడా మాకు 5,000 రూపాయలు సరిపోవడం లేదు. దయచేసి మమ్మల్ని ఇప్పుడు ఏపీ సిఎస్
మ్యూట్లో పెట్టాంలే చెప్పు.
కాంట్రాక్ట్ బేస్ కిందనా లేదంటే అవుట్ సోర్సింగ్ కిందనా మమ్మల్ని తీసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా మాకు ఇప్పుడు ప్రజెంట్ కూలీ పనులకు పోయినా కూడా మాకు 800 రూపాయలు ఇస్తా అన్నారు. అంత లేకపోయినా మాకు కనీసంగా ఒక 600 రూపాయలైనా మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇందులో మేము పీజీ చేసిన వాళ్ళు ఉన్నాము. ఇంటర్ నుంచి ఇంటర్, డిగ్రీ, పీజీ, ఎంకామ్ కూడా చేసిన వాళ్ళు ఉన్నాము. కాబట్టి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.